తూర్పు చాళుక్య రాజులు వారి బిరుదులు. కుబ్జ విష్ణువర్ధనుడికి విషమసిద్ధి మకరధ్వజ పరమభాగవతుడు. మొదటి జయసింహవల్లభుడు సర్వసిద్ధి పృథ్వీవల్లభ. ఇంద్రభట్టారకుడు త్యాగధేనువు. రెండవ విష్ణువర్ధనుడు ప్రళయాదిత్య. మంగి యువరాజు విజయసిద్ధి. రెండవ జయసింహవల్లభుడు నిరవధ్య. మూడవ విష్ణువర్ధనుడు సమస్త భువనాశ్రయ త్రిభువనంకుశుడు పరమభట్టారకుడు కవిపండిత కామధేనువు. రెండవ విజయాదిత్యుడు నరేంద్ర మృగరాజు చాళుక్యరామ విక్రమదావళి. గుణగ విజయాదిత్యుడు త్రిపురమత్య మహేశ్వరుడు సమధిగత పంచమహాశబ్ద గుణకేసల్లాట దక్షిణాపతి. మొదటి అమ్మరాజు విష్ణువర్ధన రాజమహేంద్ర. రెండవ చాళుక్య భీముడు గండమార్తాండ బృహద్భీమ ఇమ్మడి చాళుక్య. రెండవ అమ్మరాజు కవిగాయప కల్పతరువు పరమబ్రాహ్మణ్య పరమమహేశ్వర. దానర్ణవుడు రాజనారాయణ. మొదటి శక్తివర్మ చాళుక్య చంద్ర. విమలాదిత్య రాజమార్తాండ ముమ్మడి భీమ. రాజరాజ నరేంద్రుడు కావ్యగీతి ప్రియుడు. రాజేంద్రుడు కులోత్తుంగ చోళ.